త్రిమత ఏకైక గురువు, ఆధ్యాత్మిక సామ్రాజ్య చక్రవర్తి, శతాధిక గ్రంథకర్త, హిందూ జ్ఞాన ధర్మ ప్రదాత, సంచలనాత్మక రచయిత, త్రైత సిద్ధాంత ఆదికర్త శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర వారి దివ్య ఆశీస్సులతో నా పేరు బాలకృష్ణ, వనపర్తి జిల్లా కొత్తకోట మండలం. ద్వితీయ దైవ గ్రంథంలో రత్నవాక్యములు అనే గ్రంథంలో మాకిచ్చిన వాక్యము మార్కు సువార్త 9వ అధ్యాయము 7వ వచనము. మేఘం ఒకటొచ్చి వారిని కమ్ముకొనగా, ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినుండని ఒక శబ్దము ఆ మేఘంలో నుండి పుట్టెను. వివరము: ఆకాశంలోనున్న మేఘముల గురించి చాలామందికి తెలియదనే చెప్పవచ్చును. వర్షాకాలంలో మేఘములు ఉరుములను పుట్టించి పెద్ద శబ్దమును చెయ్యుచుండును. మేఘములు సజీవమైనవి, అవి చెయ్యు పనులు చాలా ఉన్నవి. అయినా మేఘముల కార్యములు ఎవరికీ తెలియవు. సృష్టి ఆదిలో మొదట మేఘములే దేవుని జ్ఞానమును చెప్పగా దానిని సూర్యుడు విన్నాడు అని చరిత్ర చెబుతున్నది. భూమి మీద మేఘములకు తెలియని రహస్యము ఏదీ లేదు. మేఘముల రూపంలో మేఘముల చాటున ఉన్న దేవుడు యేసుని గురించి అక్కడి ప్రజలకు ఈయన నా ప్రియకుమారుడు, ఈయన మాట వినండి అని చెప్పడమైనది. అలా చెప్పడం వలన యేసు చెప్పే దేవుని జ్ఞానమును ప్రజలు వినవలనని దేవుని అభిష్టము. దేవుడు మనిషి వల్లే చెప్పునది దేవుని జ్ఞానమే అయినా మనిషి చెప్పునది మనుషులు విననప్పుడు దేవుడే మేఘముల నుండి చెప్పడమైనది. అలా చెప్పడం వలన ఎదురుగా చెప్పు మనిషికి విలువ ఇవ్వకున్నా మేఘములు చెప్పు మాటకు మనుషులు విలువ ఇచ్చుట వలన దేవుడు ఆకాశంలో ఉన్న మేఘముల నుండి చెప్పాడు. ఈ అవకాశం ఇచ్చిన గురుదేవులకు నమస్కారం. ఆత్మబంధువులందరికీ నమస్కారం.